Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది ఆయన పర్మిషన్ తీసుకోకుండా వేరే ఛానల్స్లో పేర్లు మార్చి ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేస్తున్నారు. అలా గనక మీరు ఎక్కడైనా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం 150వ భాగం. ఫ్రెండ్స్, మీ అందరి ఆదరాభిమానాలతో మన ఈ రాధ కృష్ణార్పణం స్టోరీ 150 భాగాలు పూర్తి చేసుకుంది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత ఏం జరుగుతుంది, రాధిక సంజయ్ ఇద్దరూ కలిసే ఉంటారా లేదా అనేది మీకు తొందరలోనే తెలుస్తుంది ఫ్రెండ్స్. కంగారు పడకండి, టెన్షన్ పెట్టుకోకండి, హ్యాపీగా చదివేయండి. నాకు నమ్మకం ఉంది ఈ స్టోరీ మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. 150 ఎపిసోడ్స్ క్లియర్ అవ్వడానికి కారణమైన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. సరయు రావడం, వాళ్ళని చూడడం ఏమాత్రం తెలియని రాధిక సంజయ్లు ఆదమరిచి నిద్రపోతే మగతగా కళ్ళు తెరిచిన సంజయ్కి చిన్నపిల్లలా తనని అతుక్కుని పడుకున్న రాధికని చూడగానే పెదవుల మీద నవ్వు చేరింది. ఆప్యాయంగా ఆమె తల మీద నిమురుతున్న అతని చేతి స్పర్శకి నెమ్మదిగా కళ్ళు తెరిచింది రాధిక. గుడ్ మార్నింగ్ అన్న అతని నవ్వుకు తను నవ్వుతూ, గుడ్ మార్నింగ్ బావా, పొద్దున్నే నవ్వుతున్న నీ ముఖం చూశా, ఈ రోజంతా నాకు మంచే జరుగుతుంది. అయితే నేను కూడా నీ ఫేస్ చూశాను, నాకు కూడా మంచే జరుగుతుందా? ఏమో నాకేం తెలుసు బావా. చూసావా, నా ఫేస్ చూస్తే మంచి అని చెప్పి నీ ఫేస్ చూస్తే మాత్రం నువ్వేం చెప్పలేకపోతున్నావు. కాబట్టి మంచి జరుగుతుందనుకోవడం మానేసి మంచి జరగకపోయినా పర్లేదు, చెడు జరగకూడదు అనుకోవాలి. అబ్బా, డాక్టర్వి అనిపించుకున్నావు బావా, ఏదైనా అడిగితారు లెక్చర్లు ఇచ్చేస్తావు అంటూ అతన్ని వదల్లేక చుట్టుకొని, రాత్రి నేను అడిగిన దానికి సమాధానం చెప్పలేదేంటి బావా అంది. చెప్పాను కదా, ప్రస్తుతానికి నేను నీ పక్కనున్నాను, దీని గురించి ఆలోచించు రాధి. అతని మాటల్ని ఎలా అర్థం చేసుకోవాలో తెలియక అయోమయంలో రాధిక ఉంటే, ఏంటలా చూస్తున్నావు? గుడికెళ్దామా బావా? ఇప్పుడా? హా, ఎందుకో నీతో వెళ్ళాలనిపిస్తుంది. దాంతో నవ్వుతూ సరేనని తలూపాడు సంజయ్. ఇద్దరూ రెడీ అయి బైక్లో గుడికి బయలుదేరితే వీళ్ళిద్దరినీ కన్నీళ్లతో చూస్తూ వెనకే ఫాలో అవుతుంది సరయు. బైక్ పార్క్ చేసి ఇద్దరూ ఒక్కటిగా వెళ్తుంటే తెల్లటి చీరకు ఎల్లో కలర్లో సన్నటి పూలున్న షిఫాన్ శారీ కట్టుకుని వదులుగా అల్లిన జడతో నిండుగా కనిపిస్తున్న రాధికని, వైట్ కలర్ కుర్తా పైజామాలో రాధికతో నవ్వుతూ మాట్లాడుతున్న సంజయ్ని చూస్తున్న సరయుకి కళ్లల్లో నీళ్లాగడం లేదు.
మెట్ల మీద నడుస్తుంటే చీర చెంగు తట్టుకుని రాధిక పడబోతుంటే ఆమె చెయ్యి పట్టుకుని అతి జాగ్రత్తగా నడిపిస్తూనే ఇద్దరూ ఒకరి చేతులతో ఒకరు చేతులు పెనవేసుకుని నడుస్తున్నారు. చూస్తున్న సరయుకి వాళ్ళేం మాట్లాడుతున్నారో కనిపించకపోయినా ఎన్నిసార్లు అతనితో బయటికి వెళ్ళినప్పుడు కనీసం తన చెయ్యి పట్టుకోవడానికి కూడా ఇష్టపడని సంజయ్ బిహేవియర్ గుర్తొచ్చి మనసు మూగగా రోదిస్తుంది. కార్ పార్క్ చేసి వాళ్ళు చూడకుండా వాళ్ళ వెనకే వెళ్తుంది సరయు కూడా. ఒక పరాయి మనిషితో ఉన్నానన్న ఫీలింగ్ కానీ, రాధికతో 2 నెలల్లో విడిపోయే బంధంలో ఉన్నానన్న ఆలోచన కానీ లేనట్టే ఆమెతో అతి చనువుగా ఉన్న సంజయ్ని చూస్తుంటే ఎప్పుడూ తను మాట్లాడటమే తప్ప ఏ క్షణం తనతో అంత చనువుగా మాట్లాడని సంజయ్ గుర్తొస్తున్నాడు సరయుకి. తననెవరో గమనిస్తున్నట్టు అనిపించి సంజయ్ వెనక్కి తిరగ్గానే తను పక్కకు తప్పుకుంది సరయు. ఏదో ఫోన్ రావడంతో పక్కకొచ్చి మాట్లాడుతున్న సంజయ్కి ప్రేమగా ప్రసాదం తినిపిస్తుంది రాధిక. సరు, మనం పబ్లిక్ ప్లేస్లో ఉన్నాం, ఇలాంటివన్నీ చేయకు, నాకిష్టం ఉండదు అని ఒకప్పుడు అన్న సంజయ్ మాటలు గుర్తొచ్చి, నువ్వు నన్ను నిజంగానే ప్రేమించావా, లేదంటే ప్రేమించినట్టు నటించావా సంజయ్ అని అనుకోకుండా ఉండలేకపోయింది సరయు. రాధి, అర్జెంట్ కేస్, తొందరగా వెళ్ళాలి పదా అంటూ వెళ్తుంటే బావా అంటూ చెయ్యి పట్టి ఆపేసింది రాధిక. ఏంటి? పువ్వులు బావా అంటూ వాటివైపు చూపించగానే పర్స్ చేతికిచ్చి బైక్ స్టార్ట్ చేశాడు సంజయ్. తనకు కావాల్సినన్ని పూలు తీసుకుని, ఈ పూలని నీ చేత్తో నువ్వే నా తల్లో పెట్టే రోజు వస్తుందా బావా అని రాధిక బాధగా అనుకుంటుంటే, మన పరిచయమైన ఇన్నేళ్లలో నువ్వే రోజు నాతో ఇంత చనువుగా సంతోషంగా ఉన్నదే లేదు సంజు అని సరయు ఇద్దరు చెరొక వైపు కన్నీళ్లతో అనుకుంటున్నారు. వీళ్ళని పట్టించుకొని సంజయ్, రాధి తొందరగా రా, టైం అవుతుంది అనడంతో ఆ వస్తున్నా అంటూ తల్లో పూలు పెట్టుకుని అతని వెనుక నడుం చుట్టూ చెయ్యేసి కూర్చుంది రాధిక. బైక్ స్టార్ట్ చేయడంతో అతని వీపుకి ఆనుకుని కళ్ళు మూసుకుంటే సరయు కోపంగా, ఆ స్థానం నాది, కానీ ఇప్పుడు అదెవరో నా సంజయ్ పక్కన కూర్చుంది అని కన్నీళ్లతో అనుకుంది సరయు. రాధికను అపార్ట్మెంట్ దగ్గర డ్రాప్ చేసి, జాగ్రత్త, ఏమైనా అవసరం ఉంటే కాల్ చేయి అని చెప్పి బైక్ రిటర్న్ చేయబోతుంటే అతని చేయి పట్టుకుని ఆపేసింది రాధిక. ఏంటి, ఏమైనా కావాలా? వద్దన్నట్టు తలూపి, నిజంగానే మనిద్దరి మధ్య అది జరిగిందా బావా అని అడిగింది. తన కళ్ళల్లోకి చూస్తూ, నా మాట మీద నమ్మకం లేదా? ఉంది, కానీ నువ్వలా. నేను అందరిలాంటి మనిషినే రాధి, నాకు కోరికలు ఆశలు అన్నీ ఉంటాయి. కోరి మీద పడుతున్న అమ్మాయిని నేను మాత్రం ఎలా కాదనగలను చెప్పు? అది కూడా మందుమత్తులో ఉంటే.
అంటే నాకు కావాల్సింది చిన్న నన్ను వదిలించుకోవాలనుకుంటున్నావా అంది రాధిక. ఆ మాటకి తన వైపే సూటిగా చూశాడు. చెప్పు బావా, నన్ను శాశ్వతంగా వదిలించుకోవాలనుకుంటున్నావా? సమాధానం చెప్పే టైంకి హాస్పిటల్ నుండి కాల్ రావడంతో ప్రేమగా రాధికని దగ్గరికి తీసుకుని తన నుదుటి మీద ముద్దు పెట్టి తొందరగా వెళ్ళాలి అని చెప్పి హాస్పిటల్కి స్టార్ట్ అయ్యాడు సంజయ్. అతన్నే చూస్తూ అదే అయోమయంలో లోపలికి వెళ్ళింది రాధిక. యాక్సిడెంట్ కేసు అవ్వడంతో పేషెంట్కి ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాడు సంజయ్. పేషెంట్ కండిషన్కి వచ్చే వరకు అక్కడే ఉండి ఓకే అనుకున్నాక నుదుటిన పట్టిన చెమటని తుడుచుకుంటూ తన క్యాబిన్కి రాగానే ఎదురుగా హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని తననే సీరియస్గా చూస్తున్న సరయుని చూసి ఒక్క క్షణం షాక్ అయ్యాడు సంజయ్. తను చూస్తుంది కలో నిజమో అర్థం కాక, సరు నువ్వా, ఎప్పుడొచ్చావు అంటూనే తనని పరీక్షగా చూసిన సంజయ్కి బాగా ఏడ్చిందన్న దానికి గుర్తుగా కళ్ళు ఎర్రగా అయ్యి చెంపల మీద కన్నీటి చారికలతో పాటు ముఖమంతా వాడిపోయి కనిపిస్తున్న ఆమె రూపానికి, ఏంటిలా ఉన్నావు, హెల్త్ ఏమైనా బాలేదా అని అనునయంగా అడుగుతూనే ఆమె ఫేస్ని చేత్తో తడమబోయాడు. కోపంగా అతడి చేతిని విసిరి కొట్టింది సరయు. తనెంత కోపంగా ఉందో ఆమె కళ్ళే చెప్తుంటే, ఏమైంది సరు, ఎందుకు ఇంకా నటిస్తున్నావు? నటనా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నటించకు సంజు, ఇప్పటిదాకా నటించింది చాలు. నువ్వేం మాట్లాడుతున్నావు సరు? అతని కాలర్ పట్టుకుని కోపంగా, ఇంకా ఎందుకు నటిస్తున్నావు? ఎవరిని నమ్మిద్దామని? నాకంతా అర్థమైంది. చెప్పు, నన్నెందుకింత మోసం చేశావు? నన్ను వదిలించుకోవడానికి బిజినెస్ పేరు చెప్పి ఎందుకు నన్ను దూరంగా పంపించేశావు? దానికోసమా? ఆ పల్లెటూరి దానికోసం 10 ఏళ్ల నుండి నీ మీద పంచప్రాణాలు పెట్టుకున్న నన్నెందుకింతలా మోసం చేస్తున్నావు అని సరయు గట్టిగా అడుగుతుంటే, నీ మీదే పంచప్రాణాలు పెట్టుకున్న నన్నెందుకు ఇంతలా మోసం చేస్తున్నావని గట్టిగా అడుగుతుంటే, నేను నిన్ను మోసం చేసి రావడమేంటి సరు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అన్నాడు సంజయ్. గట్టిగా, నటించకు, నేను రాత్రి బెంగళూరు నుంచి వచ్చాను, నువ్వు ఉంటున్న అపార్ట్మెంట్ దగ్గరికి వచ్చాను, నాకంతా అర్థమైంది, మీరిద్దరూ ఒకరికొకరు భార్యాభర్తల్లా ఉంటున్నారు. చెప్పు, దానికోసం నన్ను వదిలించుకున్నావా, లేదంటే ఎటు 2 నెలల తర్వాత వెళ్ళిపోతుంది, ఇదెందుకు వదులుకోవాలి అని దాంతో కాపురం కూడా చేస్తున్నావా అనగానే గట్టిగా, సరు ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా నీకు? తెలుస్తుంది, బాగా తెలుస్తుంది, నువ్వెలాంటి వాడివో తెలుస్తుంది. ఆ రాధిక మనసు మార్చి తన లైఫ్కి సెక్యూరిటీ ఏర్పరిచి మనిద్దరం పెళ్లి చేసుకుందామని నాతో మాయ మాటలు చెప్పి ఇప్పుడేమో బిజినెస్ పేరుతో నన్ను దూరం పంపించి దాంతో కాపురం చేస్తున్నావు. చెప్పు, నన్నెందుకింత మోసం చేశావు? కావాలని ఎందుకు అబద్ధాలు చెప్పి నన్ను దూరం పంపించావు అని గట్టిగా అరుస్తుంటే, ఇదే టైంకి సంజయ్ లంచ్ బాక్స్ తీసుకెళ్ళకపోవడంతో అతని కోసం ఫాస్ట్గా లంచ్ ప్రిపేర్ చేసి బాక్స్ కట్టుకుని హాస్పిటల్కి బయలుదేరింది రాధిక. పేషెంట్స్ ఎవరూ లేరని అతని రూంలోనే ఉన్నాడని రిసెప్షనిస్ట్ చెప్పడంతో సరిగ్గా సరయు సంజయ్ని నిలదీస్తున్న టైంకి డోర్ దగ్గరికి వచ్చింది రాధిక.
లోపల నుండి మాటలు వినపడ్డంతో క్లోజ్ చేస్తున్న డోర్ని కొద్దిగా ఓపెన్ చేయగానే సరిగ్గా అప్పుడే, చెప్పు సంజు, నన్నెందుకు మోసం చేశావు? ప్రేమ అంటూ నీ చుట్టూ తిరుగుతుంటే కుక్కలా నీ వెంట ఎందుకు తిప్పుకున్నావు అని అడుగుతుంది సరయు. నేను నిన్ను మోసం చేయలేదు సరు అని అనునయంగా చెప్పబోయినా సరయు గట్టిగా, చాలు, ఇక చాలు, ఆపు. ఇంకా ఎన్ని అబద్ధాలు చెప్పి నన్ను నమ్మించాలని చూస్తున్నావు? ఎందుకు నన్నింత మోసం చేశావు? నిన్నెంతలా ప్రేమించానో తెలుసా? నన్ను కన్న తండ్రి కంటే కూడా నువ్వే ఎక్కువనుకున్నాను. నీకంటే నాకేది ముఖ్యం కాదనుకున్నాను. ఎంతోమంది నువ్వు నాకు తగవని ఎంత చెప్పినా నువ్వుంటే చాలు, ఇంకెవరూ నాకు అవసరం లేదనుకున్నాను. అలాంటి నన్ను మోసం చేయాలని నీకెలా అనిపించింది చెప్పు? నీకీ 10 ఏళ్లలో నా ప్రేమ నీకు కనిపించలేదా? లేదంటే కేవలం డబ్బు కోసమే నన్ను ప్రేమించావా అని ఏడ్చి ఏడ్చి బొంగురుపోయిన గొంతుతో అడుగుతుంటే ఈ మాటలన్నీ వింటున్న రాధికకి సరయు ఎప్పుడొచ్చిందో తెలియలేదు, కానీ అతని ఎందుకు అంతలా నిలదీస్తుందో అర్థం కాలేదు. కానీ ఒక ఆడదానిగా సంజయ్ మీద పంచప్రాణాలు పెట్టుకున్న అమ్మాయిగా ఆమె బాధ తనకి బాగా అర్థమవుతుంటే కంటి నిండా నీళ్లతో వాళ్ళకి కనిపించకుండా చూస్తుంది రాధిక. నేను నిన్ను మోసం చేయలేదు సరు. అప్పుడు ఇప్పుడు ఒకటే చెప్తాను, నేను నిన్ను నిజంగానే ప్రేమించాను ఇప్పటికీ అని ఆర్తిగా ఆమె ఫేస్ని దోసిట్లోకి తీసుకొని చెప్తుంటే, ఇంకా అబద్ధం చెప్పి నన్ను మోసం చేయకు సంజు, నేను తట్టుకోలేను, తట్టుకునే శక్తి కూడా నాకిక లేదురా అని బాధగా అంటుంటే, ఇది అబద్ధం కాదు సరు, it's true, ఇప్పటికీ ఎప్పటికీ I love you అంటూనే ప్రేమగా ఆమె నుదుటిని ముద్దాడాడు. ఆ మాటలు విన్న రాధిక గుండె కాసేపు కొట్టుకోవడం ఆపేస్తే షాక్తో బొమ్మలా నిలబడిపోయింది. సంతోషంగా, నిజంగానా సంజు అని అడిగితే, నిజం, it's true అన్నాడు. సంజయ్ మాటలకి చుట్టూ నిషీధిలా కనిపిస్తుంటే వాళ్ల నుండి ఒక్కో అడుగు దూరంగా వేస్తుంది రాధిక. సంతోషంగా నవ్వుతూ అతని ముఖమంతా ముద్దులతో ముంచేసి గట్టిగా అతన్ని చుట్టుకుని, నాకు తెలుసు నీకు నేనంటే పంచప్రాణాలు, 10 ఏళ్ల నా ప్రేమ నన్ను మోసం చేయదు, లవ్ యూరా, లవ్ you so much అంటూనే ప్రపంచాన్ని గెలిచినంత సంతోషంతో ఆర్తిగా అతని పెదవులందుకోబోతే ఆమె చుట్టూ చేతులు బిగించాడు సంజయ్. గట్టిగా కళ్ళు మూసుకుని ఒక్క క్షణం కూడా అక్కడ ఉండలేక ఎలా వెళ్తుందో ఏంటో తెలియకుండానే బయటికి వెళ్ళిపోయింది రాధిక. విన్నారు కదా ఫ్రెండ్స్, ఆ తర్వాత వాళ్ళేం మాట్లాడుకున్నారు అన్నది రాధిక అసలు విననే లేదు. కానీ తనంటే ఇష్టమని చెప్తున్నాడు సరయు. ఆ ఇష్టం ఎలాంటిదన్నది కూడా రాధిక వినే ప్రయత్నం చేయలేదు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో, తనెక్కడికి వెళ్తుందో, ఏం చేస్తుందో, సంజయ్ సరయుకి ఏం సమాధానం చెప్తాడో తదుపరి ఎపిసోడ్స్లో తెలుసుకుందాం.